Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. శ్రీరామకృష్ణులు కలియుగానికి నారదీయ భక్తే యుక్తమైనది. అంటే అర్థం సర్వదా భగవంతుని నామగుణ కీర్తనలు చేయడం. తీరిక అంటూ లేనివారు కనీసం ఉదయం సాయంత్రం చేతులతో చప్పట్లు చరుస్తూ నిండు మనస్సుతో భగవన్నామాన్ని ఉచ్చరించాలి. భక్తుడి నేను వలన అహంకారం కలగదు, అది అజ్ఞానాన్ని కలిగించదు, తద్విరుద్ధంగా భగవల్లాభం చేకూరుతుంది. నేను అనేది సాధారణమైన నేను లాంటిది కాదు. ఇది ఎలాగంటే, హించే ఆకుకూర ఆకుకూరలలోకి రాదు. సాధారణంగా ఆకుకూరలు తింటే అస్వస్థత చేస్తుంది. అయితే హించే ఆకుకూర తినడం మేలు చేస్తుంది, పిత్తనాశం అవుతుంది. కలకండ మిఠాయిలకు చెందినది కాదు. సాధారణంగా మిఠాయిలు తింటే చెరుపు చేస్తుంది. అయితే పటిక బెల్లం తినడం వల్ల ఆమ్ల వికారం తొలగిపోతుంది. నిష్ఠ ద్వారా భక్తి కలుగుతుంది. భక్తి పరిపక్వమైనప్పుడు అది భావంగా మారుతుంది. భావం ఘనీభూతమైనప్పుడు అది మహాభావంగా పరిణమిస్తుంది. అన్నిటికంటే చివరగా ఉన్నది ప్రేమ. ప్రేమ అనేది రజ్జువు, తాడు లాంటిది. భక్తుడికి ప్రేమ కలిగితే భగవంతుడు అతడికి బద్ధుడవుతాడు, పారిపోలేడు. సామాన్య జీవుడు మహా అయితే భావం వరకు సంప్రాప్తించుకోగలడు. ప్రేమ మహాభావాలు కేవలం ఈశ్వరకోటికి మాత్రమే సాధ్యం. చైతన్య దేవులకు ఈ స్థితి కలిగింది. జ్ఞానయోగం అంటే ఏమిటో తెలుసా? అది స్వస్వరూపాన్ని తెలుసుకునే మార్గం. నా నిజస్వరూపం బ్రహ్మమే అన్న బోధ. ప్రహ్లాదుడు అప్పుడప్పుడు స్వస్వరూపంలో నెలకొని ఉండేవాడు. మరికొన్నిసార్లు నేను ఒకడిని, నువ్వు అంటే భగవంతుడు మరొకడివి అనే భావంలో ఉండేవాడు. అప్పుడు భక్తి భావంలో నెలకొని ఉండేవాడు. హనుమంతుడు రాముడితో ఇలా అన్నాడు, ఓ రామా, ఒక్కోసారి నిన్ను పూర్ణుడిగా, నన్ను అంశగా దర్శిస్తూ ఉంటాను.
మరోసారి నిన్ను ప్రభువుగా, నన్ను దాసుడిగా చూస్తుంటాను. అయితే ఓ రామ, తత్వజ్ఞానం కలిగినప్పుడు మాత్రం నువ్వే నేను, నేనే నువ్వుగా దర్శిస్తుంటాను. గిరీష్: ఆహా! శ్రీరామకృష్ణులు: భగవత్ సాక్షాత్కారం సంసారంలో ఎందుకు సాధ్యం కాదు? అయితే వివేక వైరాగ్యాలు ఉండాలి. భగవంతుడే యథార్థమైన వస్తువు, మిగిలినవన్నీ అనిత్యమైనవి, కేవలం 2 రోజులు మాత్రమే మనగలిగేవి. ఈ ఎరుక దృఢపడాలి. పైపైనే తేలటం వలన ఏం లాభం? బాగా లోతులోకి మునిగిపోవాలి. ఇలా పలికి శ్రీరామకృష్ణులు ఈ పాట పాడారు. మునుగవే లోతుకు మునుగవే మనస, సర్వేషు సౌందర్య సంద్రంబునందు, అట్టడుగు లోతులను అందగలవేని ప్రభు ప్రేమరత్నము పొందెదవచట. శ్రీరామకృష్ణులు: మరో విషయం గుర్తించుకోవాలి. సముద్రంలో కామం మొదలైన మొసళ్ల భయం ఉంటుంది. గిరీష్: యముడి భయం నాకు లేదు. శ్రీరామకృష్ణులు: అది కాదు, నేను చెబుతోంది కామం మొదలైన మొసళ్ల భయం గురించి. అందుకే దూకే ముందు పసుపు రాచుకొని దూకాలి. వివేక వైరాగ్యాలనేవే పసుపు. సంసారంలో కొంతమందికి జ్ఞానం కలుగుతుంది. అందుకే గుప్తయోగి, వ్యక్తయోగి అని 2 రకాల యోగుల గురించి పేర్కోబడి ఉంది. సంసారాన్ని త్యజించిన వారు వ్యక్తయోగులు, వారిని అందరూ గుర్తించగలరు. అయితే గుప్తయోగులు సంసారంలోనే జీవిస్తారు, వారు బయటపడరు. ఇది ఎలాగంటే, పని మనిషి ఇంటి పనులన్నీ చేస్తుంది, కానీ ఆమె మనస్సు మాత్రం గ్రామంలో ఉన్న తన పిల్లల మీదే ఉంటుంది. ఇంకా చెప్పుకోవాలంటే, నీకు ఇదివరకు ఒకసారి చెప్పినట్లు అక్రమ సంబంధం నెరపుతున్న స్త్రీ ఇంటి పనులనన్నిటినీ ఉత్సాహంతోనే చేస్తూ ఉంటుంది. కానీ ఆమె మనస్సు మాత్రం సర్వదా తన ప్రియుడి మీదనే ఉంటుంది. వివేక వైరాగ్యాలు అలవర్చుకోవడం ఎంతో కష్టం. నేను కర్తను, ఈ వస్తువులన్నీ నావే అన్న భావన అంత సులభంగా తొలగిపోదు.
నేను ఒక డిప్టీని చూశాను. అతడికి నెలకు 800 రూపాయల జీతమట. ఒకవైపు భగవత్ ప్రసంగాలు జరుగుతున్నాయి. అయితే మన డిప్టీ గారు మాత్రము వాటి పట్ల మనస్సును ఇసుమంతైనా నిలపలేదు. అతడు తనతో పాటు కొడుకును వెంటబెట్టుకుని వచ్చాడు. వాడిని ఒకసారి ఇక్కడ కూర్చోబెట్టడం, మరోసారి అక్కడ కూర్చోబెట్టడం, దీనితోనే సరిపోయింది ఆ డిప్టీకి. మరో వ్యక్తి గురించి నాకు తెలుసు. అయితే అతడి పేరు మాత్రం చెప్పను. అతడు ఎంతగానో జపం చేస్తుండేవాడు. కానీ 10,000 రూపాయల కోసం కక్కుర్తిపడి అబద్ధపు సాక్ష్యం చెప్పాడు. అందుకే వివేక వైరాగ్యాలు కలిగి ఉంటే గృహస్థాశ్రమంలో కూడా భగవత్ సాక్షాత్కారం సాధ్యపడుతుందని నేను చెబుతున్నాను. గిరీష్, మరి ఈ పాపి గతి ఏమిటంటారు? కారుణ్యం ఉట్టిపడే స్వరంలో శ్రీరామకృష్ణులు పైకి చూస్తూ ఈ పాట పాడసాగారు. హరిపద ధ్యానము నిరతము చేయుము, హరిపద ధ్యానమే పరమ పావనము, హరియించును హరి నరకయాతనలు, దూరము చేయును మరణ భయంబును, భవతాపంబును పారద్రోలుచు తరించును భవనీరధి త్రుటిలో. ఈ లోకమునకు ఏల వచ్చితివో ఎంచి చూడవే ఓ మనసా, దుష్ట చేష్టలకు దుశ్చింతలకును ఫలమేమైనను గలదే చూడగా, వానిలో మెలగుట మాని వేగమే శాశ్వతుడగు పరమేశ్వర గూర్చి ఈ లోకములో ఇప్పుడే చేయుము గాఢ తపంబును తీవ్ర ధ్యానమును. శ్రీరామకృష్ణులు గిరీష్తో, తరించును భవనీరధి త్రుటిలో. మహామాయ ద్వారం నుండి ప్రక్కకు తప్పుకున్నప్పుడు భగవంతుని దర్శనం కలుగుతుంది. మహామాయ దయ అవసరం. శక్తి ఉపాసనలు అందునిమిత్తమే. నువ్వే చూడు, భగవంతుడు మనకు సమీపంలోనే ఉన్నాడు. అయితే భగవంతుణ్ణి తెలుసుకోలేము. అందుకు కారణం మహామాయ మధ్యలో ఉండడమే. రామలక్ష్మణులు సీత వెళుతున్నారు. ముందు రాముడు, మధ్యలో సీత, ఆమె వెనుక లక్ష్మణుడు. లక్ష్మణుడికి రాముడు కేవలం 2.5 మూరల దూరంలోనే ఉన్నాడు. అయినప్పటికీ అతడు రాముణ్ణి చూడలేకున్నాడు. ఎందుకంటే సీతాదేవి అంటే మహామాయ మధ్యన ఉంది కాబట్టి. భగవంతుణ్ణి ఉపాసించడానికి ఏదో ఒక భావాన్ని ఆశ్రయించాలి. నాకు 3 భావాలు ఉన్నవి: సంతానభావం, దాసీభావం, సఖీభావం. దాసీభావం, సఖీభావంలో చాలా రోజులు ఉన్నాను.
ఆ సమయంలో స్త్రీల వలె దుస్తులు, నగలు, ఓణీలు ధరించేవాడిని. సంతాన భావం అతి శ్రేష్టమైనది. వీరభావం మంచిది కాదు. కొంతమంది ఈ భావాన్ని ఆశ్రయిస్తారు. ఈ భావం పాటించే వ్యక్తి తనను పురుషుడిగాను స్త్రీని ప్రకృతిగాను భావించుకుంటాడు. అంటే ప్రకృతిని స్త్రీ రూపంలో చూసి రమించడం ద్వారా ప్రసన్నం చేసుకోవడం. అయితే ఈ భావంలో తరచూ పతనమే సంభవిస్తుంది. గిరీష్: ఒకానొకప్పుడు నేను కూడా అదే భావాన్ని అవలంబించేవాడిని. శ్రీరామకృష్ణులు గిరీష్ వంక చింతాక్రాంతులై చూశారు. గిరీష్: నాకు ఇంకా ఆ అవరోధం ఉండనే ఉంది. ఇప్పుడు నేనేం చేయాలో సెలవీయండి. శ్రీరామకృష్ణులు కాసేపు ఆలోచించి ఇలా అన్నారు. భగవంతునికి ముక్త్యారునామా నివ్వు, ఆయన్ను ఇచ్చ వచ్చినట్లు చేసుకోనివ్వు. తరువాత సంభాషణ శ్రీరామకృష్ణుల బాలభక్తుల వైపు మరలింది. ఇక్కడ శ్రీరామకృష్ణులు కలియుగానికి నారదీయ భక్తే యుక్తమైనదని, భక్తుడు నేను వలన అహంకారం కలగదని, నిష్ఠ ద్వారా భక్తి కలుగుతుందని, జ్ఞానయోగం అంటే స్వస్వరూపాన్ని తెలుసుకునే మార్గమని, భగవత్ సాక్షాత్కారం సంసారంలో ఉంటూ కూడా సాధ్యమవుతుందని, అయితే వివేక వైరాగ్యాలు మాత్రం ఉండాలని, గుప్తయోగి వ్యక్తయోగి అని రెండు రకాల యోగుల గురించి పేర్కోబడి ఉందని, సంసారాన్ని త్యజించిన వారు వ్యక్తయోగులైతే గుప్తయోగులు సంసారంలోనే జీవిస్తారు, వారు బయటపడరని. అదేవిధంగా మహామాయ ద్వారం నుండి ప్రక్కకు త్రప్పుకున్నప్పుడు భగవంతుని దర్శనం కలుగుతుందని, భగవంతుణ్ణి ఉపాసించడానికి ఏదైనా ఒక భావాన్ని ఆశ్రయించాలని, సంతాన భావం అతి శ్రేష్టమైనదని శ్రీరామకృష్ణులు చెప్తున్నారు. అందరికీ నమస్కారం.